నమో వెంకటేశాయ. నేను మీ YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని. పునర్జన్మ గురించి నాకు జరిగిన సంఘటనలు మీకు వివరిస్తాను. హిందూ ధర్మం ప్రకారము పునర్జన్మ ఉందని మన హైందవ సోదరులు నమ్ముతారు. ఇతర మతాల వారు వాటిని విస్మరించరు. దీనిలో శ్రీకృష్ణ భగవానుడు ఒక శ్లోకం చెప్పారు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృత్యు సచ తస్మాదపరిహార్యతే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జననము తప్పదు. అనివార్యమగు ఈ విషయము గూర్చి శోకింపతగదు అని ఈ విషయము శ్రీకృష్ణ భగవానుడు ద్వాపరయుగములో తన భగవద్గీత అనే శ్లోకంలో చెప్పారు. ఇందుకు యథార్థ సంఘటన, నాకు జరిగినటువంటి యథార్థ సంఘటన మీకు తెలియజేస్తున్నాను. నా పేరు జటింగ్ రామాంజనేయులు. మా తల్లిగారు శ్రీమతి రామక్క నాగన్న. వీరికి నేను ఆరవ సంతానం. నలుగురు మగపిల్లవాళ్ళు, ఒక ఆడపిల్లది జన్మించిన తర్వాత నేను గర్భంలో ఉన్నాను. అంటే మా తల్లిగారు ఇప్పటికే నాకు ఐదు మంది ఇచ్చారు, ఇక నాకు వద్దని శతవిధాల ప్రయత్నం చేసింది. ఆ రోజుల్లో ఈ గర్భస్రావం ఇటువంటి లేవు. కానీ నేనేమో భూమి మీదకి వచ్చాను. అప్పటి నుండి మా తల్లిగారు తన ఒడిలో పరుండబెట్టుకొని రామాయణ మహాభారతాలు, ఇతిహాసాలు, నారాయణ శతకము ఇవన్నీ నాకు చెప్పేది. ఆ కోవలోనే తనకు జరిగిన సంఘటనలు చెప్పారు. మా తాతగారు పూల రామన్న, వారికి యాభై సంవత్సరాల వయసులో ఇక్కడ ఆయన స్వస్థలము వేంపల్లి, కడప జిల్లా వేంపల్లి. ఆయన చక్రాపేట ఆ ఏరియాలో పోయేస్తూ రెండు క్షేత్రం దాటి ఇటు వచ్చినప్పుడు అక్కడ ఇడపలపాయి అనే గ్రామం ఉంది. అది ప్రస్తుతము రాజశేఖర రెడ్డి గారి స్మృతివనం. ఆ రోజుల్లో అంటే దాదాపు నైన్టీన్ ట్వంటీస్ మధ్యల అక్కడ పులులు, సింహాలు సంచరిస్తూ ఉండేవి. వారు రాత్రి పది అయిందో తొమ్మిది అయిందో తెలియదు, ఆ టైంలో ఆ నుండి వస్తున్నారు. అప్పుడు ఆ రోజుల్లో మనకు కరెంటు లేదు, చిమ్మ చీకటి. వస్తున్నప్పుడు ఆ ఇడపలపాయకు వచ్చినప్పటికీ భయం వేసింది. భయం వేసి ఇబ్బంది పడుతున్నప్పుడు స్వామివారు ప్రత్యక్షమై, రామన్న నేనున్నా పద అని భుజం తట్టి అక్కడి నుండి ఏడు కిలోమీటర్లు దూరం వేంపల్లి, అక్కడి నుండి స్వామివారు ఏడు కిలోమీటర్లు నడిచి వచ్చి తన ఇంటి దగ్గర వదిలిపెట్టి స్వామివారు అదృశ్యమయ్యారు. అప్పటికి మా తల్లిగారికి మూడు నాలుగు సంవత్సరాలు, మా తాతగారిని సరిగ్గా చూడలేదు. అయితే ఆ మా తాతగారు మా అవ్వకు చెప్పారు, స్వామివారు ఇంటి వద్దకు వచ్చి నన్ను విడిచిపెట్టి వెళ్ళారు, నేను ఇట్లా భయపడుతుంటే వచ్చారు చూడవే అని ఆవిడకు చెప్పడం జరిగింది నైన్టీన్ ట్వంటీస్ అయితేలో. ఆ విషయము మా అవ్వగారు, మా అమ్మ దినదినాభివృద్ధి జరిగిన తర్వాత, యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమె ఆమె కూడా మా అవ్వగారికి ఆఖరి సంతానం. ఆవిడకు మా అవ్వగారు చెప్పారు, ఇలా జరిగింది మీ నాన్నగారికి అని చెప్పారు. ఆ విషయము నాకు చెప్పింది మా అమ్మగారు. సరే, ఏవో జరుగుతుంటాయి, నాకు తెలియదు కదా. తదుపరి నేను పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మా శ్రీమతి గారికి భుజం నొప్పి ఉన్నప్పుడు మా బంధువులతో కలిసి మద్రాసుకు వెళ్ళి డాక్టర్ గారికి చూపించుకొని రిటర్న్ వచ్చే సమయంలో ఒక ప్రైవేట్ బస్సు ఎక్కడం జరిగింది. అప్పటికే అక్కడ ఆఖరి సీట్లో ఒక మహనీయుడు కాషాయ వస్త్రాలు ధరించి కూర్చొని ఉన్నారు. అక్కడ వారి దగ్గర నేను కూర్చున్నాను, పక్కన మా బంధువులు కూర్చున్నారు, మా శ్రీమతి కూర్చున్నారు. సరే, మధ్యలో భోజనానికి ఆపారు. సరే, వీరు దిగారు, నేను దిగలేదు. స్వామి మీరు ఎక్కడెక్కడ పోయారు అని అడిగాను. సరే, ఆయన ఏం చెప్పాడో నాకు తెలియదు, కానీ అప్పటికి నా వయసు ముప్పై రెండు సంవత్సరాలు. వారు సడన్గా నా ముఖం చూసి, నాయనా మీ తాత దేవుని బిడ్డ అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను, ఇదేంటి స్వామి, మా తల్లిగారే మా తాతగారిని సరిగ్గా చూడలేదు, ఇప్పటికి డెబ్బై ఎనభై ఏళ్ళు అయింది, మీరు ఎలా చెప్తున్నారు అంటే, ఆయన నీ ముఖంలో కనిపిస్తున్నాడు మీ తాతగారు అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఆయన తదుపరి ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ దిగాడు, తెలీదు. నేను, మా బంధువులు, మా శ్రీమతి భోజనం చేసి వచ్చి కూర్చున్నారు. అప్పటికి మా తల్లిగారు కడపలో ఉన్నారు. వారికి కూడా నేను చెప్పలేదు, అమ్మ స్వామివారు ఇలా చెప్పారు, నేనే మీ నాన్నగారినంట అనేది తెలీదు. అయితే నాకు టోటల్గా రెండు వేల ఐదు రెండు వేల మన దాదాపు నాకు యాభై ఏళ్ళ వయసు వచ్చినంత వరకు ఈ విషయం నాకు గుర్తులేదు. తదుపరి నాకు గుర్తుకొచ్చింది ఒక్కోటి ఒక్కోటి. అరే మా అమ్మగారు చెప్పింది, ఆ స్వామివారు చెప్పింది ఒకటే కదా. మా తాతగారు మరి ఈ జన్మలో నేను ఈ జన్మలో నేను మా తాతగారుగా జన్మించడం జరిగిందని. అయితే ఆ జన్మలో వారు ఏం సమాధానం, స్వామివారికి ఏం హామీ ఇచ్చారో తెలియదు. ఈ జన్మలో స్వామివారికి ఎర్రగుంటలో వెంకటేశ్వర స్వామివారిగా ఆయన గుడి నిర్మించడం జరిగింది నా చేతులారా. కాబట్టి పునర్జన్మ ఉంది అనేదానికి నిదర్శనం నాకు. ఇంకొక విషయం చెప్తాను. తిరుపతిలో నాకు జరిగిన నాకు దగ్గర నా మాతో బట్టి కలిసి పనిచేసినటువంటి ముస్లిం వ్యక్తి నజీర్, అతనికి ఒకటే ఒక కూతురు. ఆమెను గారాల ముద్దుగా పెంచుకున్నారు. పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల వయసు వరకు ఆమె పెంచారు. చాలా ముద్దుగా పెంచుకున్నారు. అయితే ఆమె అకస్మాత్తుగా జ్వరం వచ్చి చనిపోవడం జరిగింది. చనిపోయే ముందు ఆమెకు నడుము దగ్గర ఒక బయాప్సీ చేశారు. అది తీసుకొని పంపించడం జరిగింది. తదుపరి ఆమె చనిపోయింది. తదుపరి నేను నాకు ప్రమోషన్ రీత్యా నేను ఇది హైదరాబాద్ పోవడం జరుగుతుంటే నేను తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ తిరుపతికి వచ్చినప్పుడు నజీర్ అడిగితే, సార్ మా అమ్మ నాకు మరీ నేను దేవాలయాలు తిరిగాను, మసీదులు తిరిగాను, మళ్ళీ మా మిస్సెస్కి మరీ రీఆపరేషన్ చేశాను, మాకు ఒక బిడ్డ పుట్టిందని. అప్పుడు నేను వెంటనే అన్నాను, మరీ నీకు మరీ నీ పెద్ద కూతురే మళ్ళీ పుట్టిందయ్యా అన్నాను. అతను ఏమన్నాడు తెలుసా, అక్షర సత్యం సార్ ఇది. ఎందుకంటే మా పాపకు, పెద్ద పాపకు ఆమెకు ఆరోగ్యం బాగాలేనప్పుడు బయాప్సీ చేశాము నడుము కాడ దాదాపు ఏరడంతా. ఇప్పుడు ఆమెకు అదే స్థలంలో మచ్చ ఏర్పడింది. కాబట్టి ఇది అక్షర సత్యం, మా అమ్మాయే మాకు మళ్ళీ జన్మించింది అని ఆ ముస్లిం వ్యక్తి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పునర్జన్మ అనేది ప్రతి జీవికి ఉంటుంది. తను చేసిన పాప కర్మలను అనుసరించి ఈ జన్మలో మనము అనుభవించి తీరాల్సిందే. ఈ జన్మలో కొంతమంది సూసైడ్ చేసుకుంటుంటారు. తను చేసిన పనులను వదిలేసి సూసైడ్ చేసుకుంటే నెక్స్ట్ జన్మలో తను చేసిన కర్మలు, తను చేసిన పనులు చేయవలసి ఉంటుంది. కాబట్టి పునర్జన్మ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి జీవికి. ఇది మనము గమనించి మనము మన జీవితంలో మంచి పనులు చేయాలని నా మరి. నమో వెంకటేశాయ.